ఈ బ్యానర్ కట్టినప్పుడే పిల్లలందరికీ కూడా అవగాహన వచ్చి ఉంటుంది. అవునా కాదా? అవునా కాదా? రైట్. ఈ ప్రోగ్రామ్ ఏమంటే, జూలై 1వ తారీఖు నుంచి జూలై మంత్ ఎండింగ్ వరకు కూడా డెంగ్యూ మంత్ మాసోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఒక మండలానికో, ఒక రాష్ట్రానికో, ఒక జిల్లాకో సంబంధించినటువంటి కార్యక్రమం కాదది. ఇంటర్నేషనల్ కాబట్టి ప్రభుత్వ ఆదేశాలు అనుసరించి ప్రభుత్వం ఏం చెప్పారంటే, గవర్నమెంట్ హై స్కూళ్ళు, ఎయిడెడ్ స్కూల్లో పిల్లలకు అవేర్నెస్ కల్పించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిన్న మేము మీ ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేయగానే ఆశా కార్యకర్తలు, ఆరోగ్య కార్యకర్తలు వచ్చి అడగగానే మాకు వాళ్ళు అర్థమైందా అందరికీ? అర్థమైందా? Okay, right. Question ఏమంటారా? ఏ దోమ కుడితే డెంగ్యూ జ్వరం వస్తుంది? ఏడిస్ ఆడదోమ కుడితే డెంగ్యూ జ్వరం వస్తుంది. రైట్. తర్వాత డెంగ్యూ జ్వరం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, నెంబర్ 4, నెంబర్ 5. గుడ్. లక్షణాలు వచ్చాయి. ఏ దోమ కుడితే జ్వరం వస్తుంది అనేది తెలుసుకున్నాం. ఓకే, ఓకే, ఓకే అనేది తెలుసుకున్నాం. ఇక